నాలుగవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు ముప్పైవ అధ్యాయము ఐదవ వచనము. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. సహోదరి సహోదరులారా, ప్రభువు మనల్ని కరుణించే గొప్ప దేవుడు. మన తప్పులను బట్టి, పాపాలను బట్టి కొంతకాలము మనల్ని శిక్షించినప్పటికీ, మన జీవితాలలోకి శ్రమలను అనుమతించినప్పటికీ, కొంత సమయం తర్వాత ప్రభువే అద్భుతంగా మనకు విడుదలను అనుగ్రహిస్తాడు. కీర్తనలు ముప్పైవ అధ్యాయము ఐదవ వచనంలో ఇలా ఉంటుంది కదా, ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును అని. ఎప్పుడు కోపపడే దేవుడు కాదు మన ప్రభువు. ఎంతోమంది ఈ లోకంలో వారికి ఉన్న సమస్యలను బట్టి, శ్రమలను బట్టి ఎవరికి చెప్పుకోలేక ఏడుస్తూ ఉన్నారు. అలా ఏడుస్తూ ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. దేవుని వాక్యం చెప్తుంది, సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును అని. శ్రమల కాలం తర్వాత ఆశీర్వాదకరమైన కాలం ఉంటుంది. శ్రమలు వచ్చాయి అని కృంగిపోయి ఇంకెప్పుడు ఇలాగే ఉంటుందేమో అని మీరు బాధపడుతూ ఉన్నారేమో. శ్రమల కాలంలోనే ప్రభు పైన మనకున్న విశ్వాసము బయటపడుతుంది. సంతోషంగా ఉన్నప్పుడు, మేలులు జరిగినప్పుడు ఎవరైనా ప్రభువుని స్తుతిస్తారు, ప్రేమిస్తారు. కానీ శ్రమల కాలంలో కూడా ప్రభువుని ప్రేమించే వారే నిజమైన విశ్వాసులు. శ్రమల కాలంలో కూడా ప్రభుపై గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండాలి, ప్రభుపై గొప్ప నమ్మకాన్ని కలిగి ఉండాలి. అటువంటి వారి జీవితాలలో ప్రభువు గొప్ప గొప్ప అద్భుతాలను జరిగిస్తాడు. కొంతకాలము శ్రమ పడినను గొప్ప విడుదలను అనుగ్రహించి అంతకు మించిన సంతోషాన్ని ప్రభువు అనుగ్రహిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. శ్రమల కాలంలో కూడా మీ పైన గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. మేము ఎవరెవరము ఎటువంటి సమస్యతో బాధపడుతూ ఉన్నామో, ఏ శ్రమ చేత పీడింపబడుతూ ఏడుస్తూ ఉన్నామో మీకు తెలుసు ప్రభువా. శ్రమల కాలంలో కూడా మీ పైన గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండే వారముగా మీరే మా విశ్వాసాన్ని బలపరచండి తండ్రి. గొప్ప నిరీక్షణను కలిగి ఉండే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. అంగలార్పుని నాట్యముగా మార్చగలిగే గొప్ప దేవుడవు తండ్రి. మాకు మనశ్శాంతి లేకుండా వేదన కలిగిస్తున్న ప్రతి సమస్య నుండి ఆశ్చర్యరీతిగా మీరే మాకు విడుదలను అనుగ్రహించి మా దుఃఖాన్ని సంతోషముగా మార్చమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.